నేటి అంశం భారతదేశంలో భావప్రకటన స్వేచ్ఛ లేదా? భారతదేశంలో భావప్రకటన స్వేచ్ఛ నశించిపోతోంది అంటూ మన దేశంలోని అభ్యుదయ రచయితలు, అపర మేధావులుగా చలామణి అవుతున్నవారు ఈ మధ్య తెగ గగ్గోలు పెడుతున్నారు. అక్కడికి భావప్రకటన స్వేచ్ఛ తమ గుత్త సొత్తు అయినట్లు వీరంతా వీరంగాలు వేస్తున్నారు. భావప్రకటన స్వేచ్ఛ అంటే ఏమిటి? భావప్రకటన స్వేచ్ఛ అంటే తనకు తోచినట్లు మాట్లాడడం కాదు, ఎదుటివారి ఆలోచనలను, భావాలను స్వాగతించడం, వాటిని గౌరవించడం, అవసరమైతే వ్యక్తిగతంగా కానీ సామాజికంగా కానీ వాటిని అనుసరించడం. భూమి బల్లపరుపుగా ఉంటుందని బైబిల్ చెప్తుంది. క్రైస్తవ మత దేశాలన్నీ అవే నమ్మాయి. కానీ పదహారవ శతాబ్దంలో గెలీలియో భూమి బల్లపరుపుగా కాదు, గుండ్రంగా ఉంటుంది అంటే క్రైస్తవ మత విశ్వాసాలకు విరుద్ధంగా మాట్లాడుతున్నాడని ఆ మత పెద్దలు అతనిని వ్యతిరేకించారు. ఖగోళ శాస్త్రానికి సంబంధించి అతడు చేసిన సైద్ధాంతిక ప్రతిపాదనలను మార్చుకోమని బలవంతం చేస్తూ పోప్ అతనిని గృహ నిర్బంధం చేసి అతని కదలికలపై ఆంక్షలు విధించాడు. తన సిద్ధాంతాలను మార్చుకుంటేనే విడుదల చేస్తామన్నారు. దేని గురించైనా ప్రామాణిక నిర్వచనం కావాలంటే అమరకోశం పేరు చెప్తారు హిందువులు. ఇది క్రీస్తు పూర్వమే వ్రాయబడింది. ఇందులో భూమి గురించి ఏమని వర్ణించి ఉందో తెలుసా? భూమి గోళః ఇవ అస్థి అచలతి. అంటే భూమి గోళాకారంలో ఉంటుంది కానీ కదలకుండా ఉంటుంది అని అర్థం. మరి క్రీస్తు శకం ఐదవ శతాబ్దం వాడైన ప్రముఖ ఖగోళ శాస్త్రవేత్త ఆర్యభట్టు ఏమన్నాడో తెలుసా? భూమి గోళః ఇవ అస్థి చలతి పరంతు అచలతి ఇతి భావయతి. అంటే భూమి గోళాకారంలో ఉంటుంది, కదులుతూ ఉంటుంది, కానీ భూమిపై ఉన్నవారికి కదలనట్లే ఉంటుంది అని అర్థం. మరి అమరికు అమరకోశానికి విరుద్ధంగా చెప్పాడని ఆర్యభట్టును ఎవరూ ఖండించలేదే, ఆయనని ఎవరూ హింసించలేదే, ఎటువంటి శిక్ష వేయలేదే. ఆయన చెప్పిన దాన్నే మనం శాస్త్ర ప్రమాణంగా స్వీకరించేం కదా. మరో విశేషం ఏమిటంటే అమరకోశం వ్రాసిన అమరసింహుడు క్రీస్తు పూర్వానికి చెందిన బౌద్ధ చక్రవర్తి. బౌద్ధులు వేదాలను ఖండిస్తారన్నది అందరికీ తెలిసినదే. అలాంటిది అమరసింహుడు రాసిన అమరకోశాన్ని మనమందరం ప్రామాణికంగానే స్వీకరించాం. ఇది భావప్రకటన స్వేచ్ఛ కాదా?
జగద్గురు ఆదిశంకరాచార్యులు మండనమిశ్రుల మధ్య వాదన జరుగుతున్నప్పుడు మండనమిశ్రుని భార్య భారతి న్యాయ నిర్ణేతగా ఉంటుంది. ఆ వాదనలో శంకరాచార్యుల వారే విజయుడని నిర్ణయిస్తుంది. మరి భావప్రకటన స్వేచ్ఛ లేకపోతే ఇది సాధ్యమా? మన దేశంలో వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు, స్మృతులు, ఆగమశాస్త్రాలు ఎన్నో వెలిశాయి. గత రెండు వేల సంవత్సరాలలో ఒక్క భగవద్గీతపై వెయ్యికి పైగా వ్యాఖ్యానాలు వచ్చాయి. వీటిలో దేని ప్రత్యేకత దానిది. రామాయణ మహాభారతాలను ఎంతోమంది తమ మనసుకి నచ్చినట్లుగా మళ్ళీ మళ్ళీ వ్రాస్తున్నారు. మన జానపదాలలో అయితే రామాయణం మహాభారతాల గురించి ఎన్ని రకాల కథలున్నాయో. వీరిలో ఎవరు ఎవరిని ఖండించలేదే. ఇదంతా భావప్రకటన స్వేచ్ఛ కాదా? ఇంకా మన సమాజంలో విలసిల్లిన ఎన్నో భాషలు, కళలు, ఆచారాలు, ఆరాధనా పద్ధతులు ఇవన్నీ భావప్రకటన స్వేచ్ఛను తెలియజేయడం లేదా? శ్రీకృష్ణుడు నరకాసురుని వధానంతరం అతని కుమార్తె శైబ్యను ద్వారకకు తీసుకువెళ్ళి ఆమె ఉండడానికి కావలసిన ఏర్పాట్లు చేస్తాడు. ఆమె కోసం నరకాసురుని పూజామందిరాన్ని ఏర్పాటు చేస్తాడు కూడా. ఇది భావప్రకటన స్వేచ్ఛ కాదా? మన దేశంలో చార్వాకుల సంప్రదాయం ఉండేది. వీరు నాస్తికవాదులు. మరి వీరిపై ఎవరూ యుద్ధాలు చేయలేదే. మరి నేటి కాలపు ప్రసిద్ధ శాస్త్రవేత్త స్టీఫెన్ హాకిన్స్ దైవం యొక్క ఉనికినే ప్రశ్నిస్తే అతనిని చర్చిల్లోకి రాకుండా క్రైస్తవ మత పెద్దలు ఆంక్షలు విధించలేదా? ఆచార్య నాగార్జునుడు శూన్యవాదం ప్రకటించాడు. సృష్టికి మూలం కార్యకారణ సంబంధం అన్నాడు. ఆదిశంకరుడు మాయావాదం ప్రతిపాదించాడు. మన దేశంలో ద్వైత, అద్వైత, విశిష్టాద్వైత సంప్రదాయాలున్నాయి. శాక్తేయ, గాణపత్య సంప్రదాయాలున్నాయి. ఇవన్నీ ఒకదానితో ఒకటి విభేదిస్తూనే ఉంటాయి. కర్ణాటకలో బసవేశ్వరుడు బసవ సంప్రదాయాన్ని ప్రారంభించాడు. మన సమాజంలోని కుల వ్యవస్థను అంగీకరించరు వీళ్ళు. కానీ వీళ్ళంతా కలిసి ఒక సమూహంగా ఏర్పడిపోయారు. వీరిని మనలో కలిపేసుకున్నామే కానీ వెలివేసి చూడలేదే. ఇది భావప్రకటన స్వేచ్ఛ కాదా? సాల్మన్ రష్డీ సాటానిక్ వర్సెస్ అన్న పుస్తకం రాస్తే అతని తలను ఖండించి తెచ్చిన వారికి విలువైన బహుమతి ఇస్తానని ఫత్వానే జారీ చేశాడు ఆయతుల్లా ఖొమైనీ. రెండేళ్ల క్రితం లండన్లో ఒక విశ్వవిద్యాలయంలో పండ్ల ప్రదర్శన ఏర్పాటు చేశారు. తమాషా కోసం అక్కడున్న ప్రతి పండుకు ఒక చారిత్రక ప్రముఖుని పేరు పెట్టారు.
అక్కడున్న ఒక అనాసపండుకి మహమ్మద్ ప్రవక్త పేరు పెట్టడాన్ని నిరసిస్తూ కొందరు సందర్శకులు చాలా గొడవ చేశారు. ఎగ్జిబిషన్ నిర్వాహకులు క్షమాపణ చెప్పే వరకు వదల్లేదు. డెన్మార్కులో ఒక ఆయన ప్రవక్త గారి బొమ్మ గీశాడని అతనిని హింసించారు. ప్రపంచంలో బహాయి సంప్రదాయం వారున్నారు. వారు కూడా అల్లాని ఆరాధిస్తారు, ఖురాన్ని నమ్ముతారు. ఒకే ఒక్క తేడా ఏమిటంటే మహమ్మద్ ప్రవక్త మరో రూపంలో వస్తాడని వారు అన్నారు. అంతే. ఒక్క ఇరాన్ రాజధాని టెహరాన్లో ఒక్క గంట వ్యవధిలో యాభై ఆరు వేల మంది బహాయిలని ఊచకోత కోశారు. ఇస్లాంలో ఎంత అసహనం! బంగ్లాదేశ్లో హిందూ యువతులపై జరిగే అత్యాచారాల గురించి లజ్జ అనే నవలలో వ్రాసిన రచయిత్రి తస్లీమా నజ్రీన్కి ఎలాంటి గౌరవ సత్కారాలు లభించాయో మనకి తెలిసిందే. తన పుస్తకాన్ని పశ్చిమ బెంగాల్లో నిషేధించారు. భారతదేశంలో తనకు వ్యతిరేకంగా ఐదు ఫత్వాలు జారీ అయ్యాయి. ఆమెను పశ్చిమ బెంగాల్ నుంచి తరిమేశారు. ఢిల్లీలో అనేక నెలల పాటు గృహ నిర్బంధంలో ఉంచారు ఆమెని. సునీల్ గంగూలీ, శంఖఘోష్ వంటి ప్రముఖ రచయితలు ఆమె పుస్తకాన్ని నిషేధించాలని అప్పటి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి బుద్ధదేవ్ భట్టాచార్యను కోరారు. ఇస్లామిక్ మతవాదుల మౌఢ్యాన్ని ధైర్యంగా ఎదిరించిన రచయిత్రిగా అంతర్జాతీయ ఖ్యాతి గడించిన తస్లీమా నస్రీన్ తల నరికిన వారికి ఐదు లక్షల రూపాయల బహుమానాన్ని ప్రకటించారు ముస్లిం మత పెద్దలు. ప్రాణభయంతో వచ్చి ఆమె తలదాచుకున్న కోల్కతా నుంచి కూడా ముస్లిం మతవర్గాల దాష్టీకానికి తల ఒగ్గి వామపక్ష ప్రగతిశీల విశుద్ధాత్మల ప్రభుత్వం ఆమెను అక్కడి నుంచి వెళ్ళగొట్టారు. డాక్టర్ అంబేద్కర్ హిందువుల ఆరాధ్య దైవమైన శ్రీరాముని తప్పుబడుతూ రిడిల్స్ ఆఫ్ రామాయణ వ్రాశారు. వారిపై ఎవరూ విరుచుకుపడలేదే. ఆ పుస్తకాన్ని ఖండించమని ఎవరూ గొడవలు చేయలేదే. సాల్మన్ రష్డీ, తస్లీమా నస్రీన్ల పుస్తకాలను నిషేధించిన విధంగా నార్ల వెంకటేశ్వరరావు సీతను భగవద్గీతను ఎగతాళి చేస్తూ చేసిన రచనలను ఎవరూ నిషేధించలేదు. తాపీ ధర్మారావు హిందూ దేవతలను కించపరుస్తూ దేవాలయంలో బూతుబొమ్మలెందుకు, సాహితీ మొర్మరాలు అన్న రచనలు చేస్తే ఎవరూ విరుచుకుపడలేదే. ఎంతటి తీవ్ర భావాలు వెల్లడించినా శ్రీశ్రీని నెత్తిన పెట్టుకున్నాం మనం.
హిందూ ధర్మాన్ని విమర్శిస్తూ నాలుగు పడగల హైందవ నాగరాజు అన్న జాషువాను మన కవిగా ఆదరించాం. ఆయన శత జయంతిని మన వేడుకలుగా జరుపుకున్నాం. రామాయణాన్ని విషవృక్షం అన్నా, శ్రీకృష్ణుడు దొంగాడు, రాసలీలలవాడు అని అవమానించినా, వినాయకుడిపై కార్టూన్లు వేసినా, సరస్వతీదేవిని నగ్నంగా చిత్రీకరించిన హత్యలు జరగలేదు కదా మన దేశంలో. పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబరు పదకొండున చికాగో సర్వమత సభలలో మాట్లాడుతూ స్వామి వివేకానంద ఇలా అంటారు: సహనము, సార్వజనిక ఆమోదాన్ని ప్రపంచానికి బోధించిన మతానికి చెందినవాడైనందుకు నేనెంతో గర్విస్తున్నాను. ప్రపంచంలోని వివిధ మతాల పట్ల సహనం వహించడం మాత్రమే కాదు, వాటన్నింటినీ సత్యాలుగా అంగీకరించి గౌరవించిన దేశం మా దేశం. రోమనుల దురాగతాలకు గురై తమ దేవాలయాలన్నీ విధ్వంసం కాగా ప్రపంచమంతటా చెల్లాచెదురైపోయిన యూదులకు ఒక్క భారతదేశంలోనే శాంతియుత ఆశ్రయం లభించింది. ప్రపంచం నలుమూలల నుండి శరణార్థులై వచ్చిన వివిధ మతాలకు, వివిధ దేశాలకు చెందిన వారందరికీ సాదరముగా ఆశ్రయమిచ్చిన దేశం మా భారతదేశం. ఇస్లాం మతస్థులను, క్రైస్తవ మిషనరీలను, వివిధ దేశాల నుండి వచ్చిన వ్యాపారస్తులను సగౌరవంగా ఆహ్వానించిన దేశం మా దేశం. ఇది హిందూ సంస్కృతి యొక్క గొప్పదనం. అటువంటి దేశానికి చెందినందుకు నేనెంతో గర్వపడుతున్నాను. ఇదేమీ తెలియకుండా భారతదేశంలో భావప్రకటన స్వేచ్ఛ మంటగలిసిపోతోందంటూ మేధావులమనుకునేవారు పెడబొబ్బలు పెడుతున్నారంటే అది వారి అజ్ఞానం మాత్రమే అవుతుంది.